Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని ముందుకు వెళ్ళే కొరకు, మనం ప్రారంధ కర్మలు తగ్గించుకునే కొరకు, ధ్యాన మార్గంలో వెళ్ళే కొరకు సద్గ్రంథ పారాయణం సత్సాంగత్యము చేసుకొని మనము శ్రీ గురుదత్త ప్రభుల క్షేత్రాలు దర్శించుకునే మార్గంలో భాగంగా ముందుకు వెళ్తూ ఉంటే ధ్యాన మార్గంలో కష్టం పర్మనెంట్ అయిన ధ్యాన మార్గంలోకి వచ్చిన వారికి సరైన దారి దొరుకుతుంది, వారి జీవిత లక్ష్యం అర్థమై ముందుకెళ్తారు. కాబట్టి ఆ స్తోత్రాలు కూడా మనం అప్పుడప్పుడు విడదామని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో ఇవన్నీ జరుగుతున్నాయండి. ఆయన ఇచ్చిన ఆశీర్వాదంతోనే మనము ఈ స్తోత్రాలు చదవడం, అదే నేను పోస్ట్ చేస్తా ఎప్పుడు అనేది కూడా దత్తప్రభు దయ అండి. అది చదువుతున్నా ఈరోజు శ్రీపాద రాజాష్టకం. ఇది చదివినా మనకు జరిగే కష్టాలు శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదం వస్తాయని పెద్దల మాట వినండి. శ్రీపాద రాజాష్టకం. వేదాంత వేద్యం వరయోగి రూపం జగత్ప్రకాశం సురలోక పూజ్యం ఇష్టార్థ సిద్ధిం కరుణాకరేశం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యోగీశ రూపం పరమాత్మవేశం సదానురాగం సహకార్య రూపం వరప్రసాదం విబుధైక సేవ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాషాయ వస్త్రం కరబంధధారిణాం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యాం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. భూలోకసారం భువనైకనాథం నాదాదినాథం నరలోకనాథం కృష్ణావతారం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. లోకాభిరామం గుణభూషణాఢ్యం తేజోమునిశ్రేష్ఠ మునిర్వరేణ్యం సమస్త దుఃఖాని భయాని శాంతాం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కృష్ణాసుతీరే వసతి ప్రసిద్ధం Shripadhashrivallabha యోగిమూర్తిం సర్వర్జనై చింతిత కల్పవృక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మంత్రాబ్దిరాజం యతిరాజపూజ్యం త్రైలోక్యనాథం జనసేవ్యనాథం ఆనందచిత్తం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మంత్రానుగమ్యం మహనిర్వితేజం మహత్ప్రకాశం మహాశాంతమూర్తిం త్రైలోక్యచిత్యం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాష్టకమిదం పుణ్యం ప్రతుతార్ధయా యః పఠేద్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వివశ్రుతి. ఇతి శ్రీ శ్రీపాదరాజాష్టకం సంపూర్ణం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర. శ్రీపాద స్వామి అష్టం కూడా చదివినప్పుడు మనకు జరిగే మనకున్న ఇతి బాధలు కానీ, ఆర్థిక బాధలు కానీ, జ్ఞానం కానీ సముపార్జన జరుగుతుందని పెద్దల మాట అండి. చదివి మీరు ముందుకెళ్తూ ధ్యాన మార్గంలో రండి. శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని ముందుకు నడవండి. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. సర్వం శ్రీ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.